హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? I hope you all are good. So ఈరోజు ఈ వీడియోలో మనం డిమోన్ స్లేయర్ యానిమీలో ప్రొటాగనిస్ట్ అండ్ చాలామందికి నా ఫేవరెట్ క్యారెక్టర్ అయిన Tanjiro Kamado గురించి తెలుసుకుందాం. Tanjiro కథలో మనం ప్రేమను చూస్తాం, బాధను చూస్తాం, ట్రాజడీని చూస్తాం. కానీ అన్నిటికన్నా తన డిటర్మినేషన్ని మనం చూస్తాం. అతను డిమోన్ స్లేయర్ అవ్వడానికి ముందు ఒక సాధారణ పిల్లోడు మాత్రమే. కానీ డిమోన్ స్లేయర్ కార్ప్స్లో జాయిన్ అయ్యాక అతను యానిమీలో హీరో అయిపోతాడు అండ్ ఒక ఐకానిక్ క్యారెక్టర్ అయిపోతాడు. ఈరోజు మనం Tanjiro Kamado కథను పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. అతని చైల్డ్హుడ్ నుంచి అతని సిస్టర్తో ఉన్న బాండ్, డిమోన్ స్లేయర్ కార్ప్స్లో అతని జర్నీ నుంచి అతని ఫిలాసఫీ, ఐడియాలజీ, పవర్స్ వరకు Tanjiro ఒక ఆర్డినరీ క్యారెక్టర్ మాత్రమే కాదు, మనకు ఒక లెసన్ ఇచ్చే వ్యక్తి. అతని కైండ్నెస్, అతని కరేజ్, అతని నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ ఇవన్నీ మన నిజ జీవితంలో కూడా మనకు ఇన్స్పిరేషన్ ఇస్తాయి. ఇక స్టార్ట్ చేద్దామా? Tanjiro Kamado ఒక చిన్న గ్రామంలో చార్కోల్ సేలర్స్ కుటుంబంలో పుట్టాడు. అతని మదర్, ఫాదర్ ఇంకా సిబ్లింగ్స్ ఉంటారు. అతని తండ్రి చిన్న వయసులోనే హెల్త్ ఇష్యూస్ వల్ల చనిపోతాడు. కాబట్టి కుటుంబంలో ఎల్డెస్ట్ సన్గా Tanjiro ఇంటి బాధ్యతలను తనెత్తుకుంటాడు. Tanjiro ఎప్పుడూ తన కుటుంబం కోసం కష్టపడేవాడు. గ్రామంలో చార్కోల్ అమ్మి ఇంటికి వచ్చేవాడు. అతను cheerful, polite, kind hearted boy. అతను ఎవరిని బాధపెట్టేవాడు కాదు. ఆ ఊరి వాళ్ళందరికీ Tanjiro అంటే ఇష్టం. అలానే టాంజీరోకి ఒక స్పెషల్ అబిలిటీ ఉంది. అతని సెన్స్ ఆఫ్ స్మెల్ చాలా ఎక్స్ట్రాడినరీ. చిన్నప్పటి నుంచి వాసనలతో చాలా విషయాలు గుర్తించగలిగేవాడు. ఈ స్కిల్ తర్వాత తన డిమోన్ స్లేయర్ లైఫ్లో క్రూషియల్ అయింది. అయితే ఒకరోజు అతని జీవితం మొత్తం తలకిందులైంది. Tanjiro charcoal అమ్మి ఇంటికి వస్తే Tanjiro charcoal అమ్మి ఇంటికి తిరిగి వస్తే అతని కుటుంబాన్ని డిమోన్ దాడి చేస్తుంది. ఇల్లంతా బ్లడ్. తనకి ఏమీ అర్థం కాలేదు. అతని తల్లి, సిబ్లింగ్స్ అందరూ డిమోన్స్ చేతిలో చంపబడతారు. అక్కడ మిగిలింది ఒక్క నెజుకో మాత్రమే. కానీ తను కూడా డిమోన్గా మారిపోయింది. టాంజీరోకి చాలా పెద్ద షాక్. తన ఫ్యామిలీని కోల్పోయిన బాధ, చెల్లెలు డిమోన్ అయిన బాధ, ఇవన్నీ అతనికి ఊపిరి ఆడనివ్వలేదు. అదే సమయంలోనే డిమోన్ స్లేయర్ కార్ప్స్లోని గియు టోమియోకా వస్తాడు. అతను నెజుకోని చంపాలని ప్రయత్నిస్తాడు. Tanjiro తన ప్రాణం పెట్టి నెజుకోని ప్రొటెక్ట్ చేస్తాడు. అప్పుడే గియుకి ఒక రియలైజేషన్ వస్తుంది, ఈ అబ్బాయి స్పెషల్ అని. ఆ ట్రాజెడీ, ఆ డిటర్మినేషన్ ఇవే టాంజీరోని హీరోగా మార్చే మార్గంలోకి నడిపిస్తాయి. Tanjiro తన చెల్లెల్ని మళ్ళీ హ్యూమన్గా చేయాలని డిసైడ్ అవుతాడు. కానీ దానికి మార్గం డిమోన్ స్లేయర్ కార్ప్స్లో చేరడం. గియు టోమియోకా అతని సకోంజీ ఒరోకోడాకే దగ్గరికి పంపాడు. సకోంజీ ఒక రిటైర్డ్ హషిరా, ఒక గ్రేట్ ట్రైనర్. అతని దగ్గర Tanjiro రెండు సంవత్సరాల పాటు ట్రైనింగ్ తీసుకుంటాడు. ట్రైనింగ్లో swordsmanship, breathing techniques, stamina building అన్నిటినీ నేర్చుకుంటాడు. మొదట్లో Tanjiro చాలా కష్టపడ్డాడు, చాలా ఇబ్బందులు పడేవాడు, చాలాసార్లు ఫెయిల్ అయ్యేవాడు. కానీ అతను ఎప్పుడూ గివ్ అప్ అవ్వలేదు. ఒరోకోడాకి అతని డిటర్మినేషన్ చూసి అతన్ని ఫైనల్ సెలక్షన్కి పంపాడు. ఫైనల్ సెలక్షన్లో డెమోన్స్తో భయంకరమైన బ్యాటిల్ జరిగింది.
చాలామంది పార్టిసిపెంట్స్ అక్కడ చనిపోతారు. కానీ టాంజిరో తన కరేజ్తో, నెజుకో మెమరీతో డిమోన్స్ని ఓడించాడు. చివరికి అతను అఫీషియల్గా డిమోన్ స్లేయర్ కార్ప్స్లో జాయిన్ అవుతాడు. ఈ జర్నీలో అతను తన మొదటి స్వాడ్ పొందుతాడు, నిచిరిన్ బ్లేడ్. ఈ స్వాడ్ డిమోన్ స్లేయర్స్కి ప్రత్యేకమైంది. దీంతో టాంజిరో తన కొత్త లైఫ్ని మొదలు పెడతాడు. టాంజిరో లైఫ్లో మెయిన్ పిల్లర్ నెజుకో. ఆమె డిమోన్ అయినా కూడా తన బ్రదర్పై అపారమైన ఎఫెక్షన్ చూపిస్తుంది. మొదట్లో డిమోన్ స్లేయర్స్ ఆమెని చంపడానికి చూస్తారు. కానీ ఒరోకోడాకి ఆమెపై హిప్నోటిక్ సజెషన్ పెడతాడు, హ్యూమన్స్ని ప్రొటెక్ట్ చేయమని. ఆ తర్వాత నెజుకో డిమోన్స్ ఫైట్లో టాంజిరోకి పెద్ద సహాయం చేస్తుంది. ఆమె డిమోన్ స్ట్రెంత్తో బ్యాటిల్లో టాంజిరోని చాలాసార్లు చావు అంచుల దాకా వెళ్ళినప్పుడు కూడా తను కాపాడుతుంది. డిమోన్గా ఉన్నప్పటికీ ఆమె తన బ్రదర్ని మదర్లా కేర్ చేస్తుంది. అపోనెంట్స్ టాంజిరోకి సివియర్గా డ్యామేజ్ ఇచ్చిన టాంజిరోని కాపాడుకుంటుంది. టాంజిరో తన్ని హ్యూమన్గా మార్చడానికి తన సాయశక్తులా ప్రయత్నిస్తాడు. టాంజిరో ఎప్పుడూ అంటూ ఉంటాడు, నెజుకో నా మోటివేషన్, తన కోసం నేనేమైనా చేస్తాను. ఈ బాండ్ వల్ల టాంజిరోకి ఇన్స్పిరేషన్ వస్తుంది, స్ట్రెంగ్త్ వస్తుంది. అందుకే అతని ఫైట్స్లో డిటర్మినేషన్ డబుల్ అవుతుంది. అండ్ డిమోన్ స్లేయర్ కార్ప్స్లో టాంజిరో చేసిన జర్నీ చాలా అడ్వెంచరస్. మొదట హ్యాండ్ డిమోన్ని ఓడిస్తాడు, తర్వాత స్వాంప్ డిమోన్స్ ఫైట్ చేశాడు. జెనిట్సు, ఇనోజుకి ఇలాంటి కంపానియన్స్తో ఫ్రెండ్షిప్ పెంచుకుంటాడు. క్యోగై అనే డ్రమ్ డిమోన్తో పెద్ద ఫైట్ చేశాడు. నాటగుమో మౌంటైన్లో రుయి లోవర్ ర్యాంక్ నెజుకోతో కలిపి ఓడిస్తాడు. ఈ ఫైట్స్లో టాంజిరో స్వార్డ్స్మెన్షిప్లో ఎక్స్పర్ట్ అయ్యాడు. వాటర్ బ్రీతింగ్ టెక్నిక్స్ వాడాడు. Water surface slash, water wheel లాంటి మూవ్స్ వాడేవాడు డిమోన్స్ని ఓడించడానికి. కానీ అతనిలోని ఫ్యామిలీ సీక్రెట్ బయటపడుతుంది. అతను సన్ బ్రీతింగ్కి సంబంధించిన హినోకామి కగురా డ్యాన్స్ టెక్నిక్ వాడగలుగుతాడు. ఇది డిమోన్ స్లేయర్లో స్ట్రాంగెస్ట్ బ్రీతింగ్ టెక్నిక్. టాంజిరో బ్యాటిల్లో డిమోన్ పాస్ట్ను అర్థం చేసుకుంటాడు. డిమోన్ చనిపోయే ముందు వరకు వారి బాధ, వారి కష్టాలు ఇవన్నీ టాంజిరో ఎంపతిలో వింటాయి. ఈ కారణంగా అతను ఒక ప్రత్యేకమైన డిమోన్ స్లేయర్గా నిలుస్తాడు. అండ్ టాంజిరో ఐడియాలజీ, టాంజిరో క్యారెక్టర్లో స్పెషల్గా చెప్పుకోవాల్సింది అతని కంపాషన్. అతను శత్రువులైన డిమోన్స్ని ద్వేషించడు, వాళ్ళ పాస్ట్ను అర్థం చేసుకుంటాడు. అతని డిసిప్లిన్ చాలా ఎక్కువ. ట్రైనింగ్లో ఎంత కష్టమైనా గివప్ చేయడు. అతనికి ఫ్యామిలీ వాల్యూస్ చాలా స్ట్రాంగ్. ఫ్యామిలీ కోసం ప్రాణం ఇస్తాడు అనే భావంతో జీవిస్తాడు. అండ్ తన ఫ్రెండ్స్ జెనిట్సు, ఇనోజుకే కోసం కూడా ప్రాణం పెట్టి ఫైట్ చేస్తాడు. అతని కైండ్నెస్ వల్ల ప్రతి ఒక్కరూ అతన్ని రెస్పెక్ట్ చేస్తారు. Tanjiro ideology, strength without kindness is meaningless. దయలేకుండా ఉన్న శక్తి డిస్ట్రక్షన్ మాత్రమే చేస్తుంది, కానీ దయతో ఉన్న శక్తి ప్రొటెక్ట్ చేస్తుంది. అదే అతని ఫిలాసఫీ. టాంజిరోకున్న పవర్స్ డిమోన్ స్లేయర్లో చాలా స్పెషల్. సూపర్ హ్యూమన్ స్మెల్. అతను వాసనల ద్వారా ఎనిమీస్ లొకేట్ చేయగలడు, ట్రాప్స్ గుర్తించగలడు. వాటర్ బ్రీతింగ్. మొదట వాటర్ బ్రీతింగ్ టెక్నిక్స్ వాడేవాడు. ఇవి స్వార్డ్స్మెన్షిప్లో తనకి ఎలిగెన్స్ ఇచ్చే. హినోకామి కగురా సన్ బ్రీతింగ్ అతని ఫాదర్ నుంచి వచ్చిన సీక్రెట్ డ్యాన్స్ టెక్నిక్. ఇది డిమోన్స్ మీద అల్టిమేట్ పవర్. ఇది చాలా powerful breathing and లో ర్యాంకింగ్ డిమోన్స్ని లేపేస్తాడు ఈ టెక్నిక్తో. ఫిజికల్ ఎండ్యూరెన్స్, బ్యాటిల్లో పడిపోతే కూడా మళ్ళీ లేచి ఫైట్ చేయగలుగుతాడు. అండ్ డిమోన్ స్లేయర్ మార్క్, తర్వాత ఆర్క్స్లో మార్క్ యాక్టివేట్ అయ్యి స్పీడ్, స్ట్రెంగ్త్, రిఫ్లెక్సెస్ ఎక్స్ట్రాడినరీ అవుతాయి. అతని అసలు స్ట్రెంగ్త్ మాత్రం డిటర్మినేషన్. ఎంత కష్టమైనా నేను గివప్ ఇవ్వను అని అంటాడు. ఈ స్పిరిటే అతన్ని స్ట్రాంగెస్ట్ డిమోన్ స్లేయర్గా మారుస్తుంది. Tanjiro Kamado ordinary boy, కానీ ఒక ట్రాజడీ అతని హీరోగా మార్చింది. తన ఫ్యామిలీని డిమోన్స్ చంపిన తన డిమోన్ సిస్టర్ని ప్రొటెక్ట్ చేస్తూ డిమోన్ స్లేయర్ కార్ప్స్లో లెజెండ్ అయ్యాడు. అతని ఫైట్స్లో అనేక డిమోన్స్ని ఓడించాడు, కానీ వారిని ద్వేషించలేదు. వారి సఫరింగ్ని అర్థం చేసుకున్నాడు. అతని క్యారెక్టర్ మనకు నేర్పింది నిజమైన శక్తి అంటే ఫిజికల్ స్ట్రెంత్ కాదు, దయతో కూడిన కరేజ్. టాంజిరో ఒక హీరో మాత్రమే కాదు, ఒక ఐడియల్ బ్రదర్, ఒక ఐడియల్ ఫ్రెండ్. ఇలాంటి పర్సన్ మనకు ఫ్రెండ్గా ఉంటే మనం ఎక్కడికో వెళ్ళిపోతాం. అండ్ మనం కూడా తనలాగా ఉండడానికి ప్రయత్నించాలి. మన జీవితంలో కూడా కష్టాలు వచ్చినా డిటర్మినేషన్తో, కంపాషన్తో ఉంటే మనం కూడా ఏదైనా సాధించగలమని అతను చూపించాడు. ఇది టాంజిరో కమాడో యొక్క ఇన్స్పిరేషనల్ జర్నీ, ఒక ఆర్డినరీ బాయ్ ఎక్స్ట్రాడినరీ హీరోగా ఎలా మారాడు అని. సో ఇది గైస్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys, thanks for watching, bye.